ఆదికాండము 28వ అధ్యాయము 15వ వాక్యంలో ఎవరైనా ఒక వాక్యం చదవండి. ఇదిగో నేను నీకు తోడయ్యుండి నువ్వు వెళ్ళే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను, నేను నీతో చెప్పునది నెరవేర్చు వరకు నిన్ను విడవనని యాకోబుతో చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. మీరు గమనించండి, నేను నీతో చెప్పునది నెరవేర్చు వరకు నేను నిన్ను విడవను, విడిచిపెట్టను. దేవుడు మనకు తోడై ఉన్నాడని, ఆయన మనల్ని విడిచిపెట్టలేదని ఎంతమంది నమ్ముతారు? ఉన్నారా? విడిచిపెట్టలేదనే సంగతి తెలుసా? విడవనటువంటి దేవుడని మీకు తెలుసా? ఏదో పాట ఉంటుంది, విడువని దేవుడమ్మా ఎడబాయని వాడమ్మా, వాగ్దానములిచ్చి నెరవేర్చేవాడమ్మా, ఎంతటి పాపినైనా. ఆ పాట రాదు, ఆ శైలి ఏదో ఒకసారి ఇప్పుడు విన్నాను నేను. హల్లెలూయా, ఎంత చక్కటి పాట. మన పాట అంటే మనకి మనందరూ తెలుసు, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. మన ప్రయాణాలలో దేవుని కాపుదల, ఆయన విడబడు. నీ జీవిత ప్రయాణములో అర్థమవుతుంది, నువ్వు వెళ్ళే ప్రతి చోట నేను నిన్ను కాపాడి నిన్ను కాపాడుతాను అంటాడు. నువ్వు వెళ్ళే ప్రతి చోట నిన్ను కాపాడుతాను అంటాడు. కుడి ఎడమల దేవుడు మనకు తోడై ఉన్నారు. కుడి ఎడమల దేవుడు మనకు తోడై ఉన్నారు. ఆయన ఎప్పుడు విడిచిపెట్టువాడు కాదు. ఆయన మనల్ని విడిచిపెట్టినట్లయితే మనం ఎప్పుడు ఇప్పుడు దాకా ఇలా ఉండేవారమే కాదు. నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని, దేవుడు నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టలేదు. హల్లెలూయా. ఒక సహోదరుడు, ఒక యవనస్తుణ్ణి ప్రభు పిలిచాడు సేవ కొరకు. పిలిచినప్పుడు అతను ఏమన్నాడంటే, ప్రభువా మరి నేను సేవకు వస్తాను కానీ నీవు నన్ను విడిచిపెట్టకూడదు, నాకు తోడుగా ఉండాలి, అప్పుడైతే నేను మీరు పంపించిన చోటకి నేను సేవ చేస్తాను అన్నాడు. తప్పనిసరిగా నేను నిన్ను విడవను, నీకు తోడై ఉంటాను అన్నాడు ప్రభు. అప్పుడు అతను ఏమన్నాడంటే ఒక షరతు పెట్టాడు. ప్రభువా మరి నువ్వు నాకు తోడున్నట్టు నాకు ఆనవాలు గుర్తు ఎలా అని అడిగాడు. దేవుడు మరి ఏమనుకున్నాడో తెలీదు. ఒక్కొక్కడు పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసినప్పుడు మనం కూడా నవ్వుకుంటుంటాం. చిన్నపిల్లలు పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తుంటారు. ఆయన నవ్వుకొని అనుకున్నాడేమో, నేను ఊహిస్తున్నాను.
ఎలా మరి ఏం చేయమంటావు? ఏం లేదు ప్రభువా, నేను నడుస్తాను, నేను 2 అడుగులు వేస్తే 4 అడుగులు నాకు కనిపించాలి, నేను 4 అడుగులు వేస్తే 8 అడుగులు కనిపించాలి. ఓకే, అప్పుడు నేను నమ్ముతాను ప్రభు అన్నాడు. అంటే గిద్యోని పరీక్ష పెట్టినట్టు పెట్టాడు ఆయనకి. సరే నడవరా అన్నాడు. ఆడు బాగా గుర్తు పెట్టుకోవడానికి సముద్రం ఒడ్డుకెళ్ళి, ప్రభు ఇక్కడ గుర్తు, ఓకే నేను 2 అడుగులు వేస్తున్నాను, నాకు 4 అడుగులు కనిపించాలా. 2 అడుగులు వేస్తే 4 అడుగులు అక్కడ కనపడ్డాయి. 4 అడుగులు వేస్తే 8 అడుగులు ఉన్నట్టు ఉన్నాయి. అంటే ఇంకొక మనిషి ఎవరో అతనితో నడుస్తున్నట్టు అతనికి అర్థమైంది. Thank you ప్రభువా, నేను ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళమంటే ఆడికి వెళ్ళిపోతానంటే పలానా ఊరు వెళ్ళమంటే నడిచి వెళ్తున్నాడు అతను. అప్పుడప్పుడు మనోడు ఆనవాళ్ళు చూసుకుంటాడు, ప్రభు నాతో ఉన్నాడా లేదా, ప్రభు నాతో వస్తున్నారా, నాకు తోడుగా ఉన్నారా, నన్ను విడిచిపెట్టాడా అని చూసుకుంటాడు. చూస్తున్నప్పుడు బాగా భయంకరమైనటువంటి అడవి వచ్చింది. అడవిలో భయంకరమైన ముళ్ళు, మృగాలు, అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు పొద్దున్నే మంచు పడింది. మంచులో ఆ గడ్డిలో అతనికి గుర్తులు కనపడుతున్నాయా లేదని 2 అడుగులు వేసి చూశాడు. 2 అడుగులే కనిపిస్తున్నాయి. ఇదేంట్రా బాబు, మరలా 2 అడుగులు వేశాడు. ఇప్పుడు 2 అడుగులు, ఇందాకేసిన 2 అడుగులు 4 అడుగులే కనిపిస్తున్నాయి. రెండో మనిషి నడిచినట్టు అతని కాను వాళ్ళకి దొరకటల్లా. ఇంకా అక్కడ మోకరించి నేను గెలను ప్రభువా, నన్ను నువ్వు మోసం చేసావు, మామూలు ప్రాంతాల్లో నాతో నడిచావు, అడవిలోకి వచ్చేసరికి నన్ను విడిచిపెట్టేశావు, నేను వెళ్ళలేను, నా వల్ల కాదని అడ్డదరిగి ఆడు కూర్చొని ఏడుస్తున్నాడు. అప్పుడు ప్రభు అతను పలకరించాడు. రేయ్ బాబు, నువ్వు ఎన్ని అడుగులు వేసావు? 2 అడుగులు వేసానండి. ఉన్నావా? హల్లెలూయా, 2 అడుగులు వేసాను. ఓకే, నీకు ఎన్ని కనిపించినాయి? 2. ఇవన్నీ ముళ్ళు కదా, నీ కాళ్ళకు చెప్పులు కూడా లేవు కదా, మరి నీకు ముళ్ళు ఏమైనా గుచ్చుకున్నాయి చూడు, నీ కాళ్ళు చూసుకో అన్నాడు. అప్పుడు గుర్తొచ్చింది అతనికి, అవును కదా అనుకొని చూసుకుంటే ఆ రాళ్ళు కానీ ఆ ముళ్ళు కానీ తను గుచ్చుకున్నట్టు ఎక్కడ కనిపించలా. లేదు ప్రభువా, నాకు రాళ్ళు గుచ్చుకోలేదు, నాకు ఎదురురాయి కూడా తట్టుకోలేదు, నా కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకోలేదు. అంటే ఇంత ముళ్ళల్లో గుచ్చుకుంటే నీ కాళ్ళకి ఏం కాలేదన్నమాట. అంటే నీ కాళ్ళలో ముళ్ళు గుచ్చుకోవా? ఐరన్ కాళ్ళ? లేదు ప్రభు, గుచ్చుకుంటాయి. ఎదుర్రా ఏమన్నా తట్టుకుందా? లేదు ప్రభు. పిచ్చివాడా, నా కాళ్ళు చూడు, నా కాళ్ళల్లో రక్తం వస్తుంది.
అంటే ముళ్ళొచ్చిన ప్రాంతంలో, రాళ్ళొచ్చిన ప్రాంతంలో నిన్ను నా భుజాల మీద ఎత్తుకున్నాను. నాకు గుచ్చుకున్న ముళ్ళు నిన్నెత్తుకుని నడుస్తున్నాను అడవిలో. మరి నీకెందుకు గుచ్చుకోలేదు? చూడు, ఒకసారి ఆలోచించు. నేను నిన్ను ఎత్తి పట్టుకున్నాను, అందుకనే నువ్వు కాపాడబడుతున్నావు. అదే ఇదేంటి బాబు, వీళ్ళు డ్యూటీలో ఉంటేనే వందనాలు చెబుతారు ఒకరికొకరు. ఆత్మ సంబంధమైన వ్యక్తులు ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులకి ఎదురుపడ్డప్పుడు హృదయంలో ఒక ఉల్లాసం వచ్చింది. అదే మరియా ఎలిజబెత్ ఎదురుపడినప్పుడు వాళ్ళు ఉల్లాసం, ఆత్మ నింపబడి కౌగిలించుకుని వందనాలు చెప్పుకున్నారట. అందుకని లోపలున్న గర్భంలో ఉన్న శిశువు గంతులు వేసాడని చెప్పింది. తల్లులు ఆత్మీయులైతే పిల్లలు కూడా ఆత్మీయులు అవుతారనే దానికి అదొక నిదర్శనం. ఏం ఆత్మతో నింపబడితే లోపల పిండం కూడా ఆత్మతో నింపబడింది. కడుపులో ఉన్న బిడ్డ ఆత్మతో నింపబడింది. ఏమో ద్వేషంతో నింపబడితే వాడు కూడా ద్వేషంతో నింపబడతాడు. జాగ్రత్త, కడుపులో ఉన్న బిడ్డలో కడుపులో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లులు. హల్లెలూయా. నా భాష అర్థమైందా? బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. చూడండి, మొదటి పిల్లలు మొదటగా పుట్టిన వయసు తక్కువలో మొదటగా పుట్టిన పిల్లలు కాస్త ఒక రకంగా తెలివి తక్కువగా ఉంటారు. రెండోవాడు అందుకనే చిన్నోడు మహాముదురు, తెలివైనడు, మాటకారు అంటుంటారు. గమనించారా? వాడు మనం ముదిరిన తర్వాత పుట్టేవాడు, వాడు మనం లేతలో ఉన్నప్పుడు పుట్టేవాడు ఈడు. అందుకని వాడు అమాయకంగా చూస్తుంటాడు. హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఓకే, అర్థమైంది కదమ్మా? ఏంట్రా బాబు వాళ్ళు ఎవరు కనపట్టలేదు ఏంద్ర నాకు? లైట్లు వేస్తున్నారా? బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. చూడండి, ఒకసారి మీరు ఆలోచించండి. నిన్నెత్తుకొని నడిపించువాడును నేనేరా, నా కాళ్ళు గాయాలైనవి, నిన్నెత్తుకున్నాను, అందుకని నీ గాయాలు అవ్వలేదని చెప్పాడట. అప్పుడు అతను నమ్మాడు. అంటే నిన్ను విడవని దేవుడు నీ ప్రయాణాలలో నిన్ను కాపాడుతున్నాడని అర్థం.